తమిళనాడులోని అరుణాచల క్షేత్రం పేరుపై ఇప్పుడు వివాదం నెలకొంది. తమిళనాడులోని తిరువణ్ణామలై జిల్లా తిరువణ్ణామలై నగరంలో అరుణాచలేశ్వరుని దేవాలయం ఉంది. శివుణ్ణి ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా, అన్నామలైయార్గా పిలుస్తారు భక్తులు. కొన్నేళ్లుగా తెలుగునాట అరుణాచల క్షేత్రంపై ఆసక్తి పెరిగింది. ప్రవచనాలు, సోషల్ మీడియా ప్రభావంతో అంతకు ముందు కన్నా ఎక్కువ సంఖ్యలో తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు ఆ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి, giri pradakshina చేయడానికి వెళ్తున్నారు. అయితే ఇక్కడి నుంచి వెళ్లే భక్తులు ఆ ఆలయం ఉన్న ఊరిని ఏమని పిలుస్తున్నారు, అసలు ఆ దేవుడి పేరేంటి అనే అంశాలపై ఇటీవల వివాదం రేగింది. ఇటీవల కర్ణాటక నుంచి తిరువణ్ణామలై వెళ్తున్న ఒక తమిళనాడు ఆర్టీసీ బస్సు బోర్డులో తిరువణ్ణామలై బదులు అరుణాచలం అని పెట్టారు. ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చివరకు ఆ బోర్డు పెట్టిన కండక్టర్ను తమిళనాడు ఆర్టీసీ సస్పెండ్ చేసింది. అరుణాచలేశ్వరుడు అనే దేవుడి గుడి ఉన్న ఆ ఊరి పేరు తిరువణ్ణామలై. అక్కడి మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా కూడా తిరువణ్ణామలై పేరుతోనే ఉన్నాయి. ఆ ఊరిలోని అరుణాచలేశ్వరుడినే తమిళులు అన్నామలైగా పిలుస్తారు. తెలుగులో అన్న అనే పదానికి ఉన్న అర్థంతో పాటు తమిళంలో పెద్ద, గొప్పవారు అనే అర్థంలో కూడా అన్నా అనే పదాన్ని వాడతారు. మలై అంటే కొండ అని అర్థం. అన్నామలై పదానికి ముందు గౌరవవాచకమైన తిరు చేరిస్తే తిరువణ్ణామలై అయింది. అంటే తమిళులు అన్నామలై అనే పిలిచే దేవుణ్ణే తెలుగువారు సంస్కృత గ్రంథాలు అరుణాచలేశ్వరుడిగా పిలిచాయి. అయితే ఈ అరుణాచలం పదం తెలుగువారికి ఎంత దగ్గరైందంటే ఆ దేవుడితో పాటు ఆ క్షేత్రం మొత్తాన్ని అరుణాచల క్షేత్రం అనే చాలామంది పిలుస్తారు. దీంతో చాలామంది తెలుగు, కన్నడ భక్తులకు తిరువణ్ణామలై అనే పదం తెలియదు. అక్కడకు యాత్రలు నిర్వహించే ఆపరేటర్లు, ఇతరితర అన్ని లావాదేవీలు, బోర్డులు అన్నింటా అరుణాచలం అనే పదాన్నే వాడతారు. గుడిలో దేవుడి పేరు, అక్కడి కొండ పేరు, ఆ ఊరి పేరు మూడు తెలుగువారికి అరుణాచలమే. అయితే ఈ అరుణాచలేశ్వరుడి ఆలయం ఉన్న ఊరిని కూడా తెలుగువారు అరుణాచలం అని పిలుస్తారని చాలామంది తమిళులకు తెలియదు. తమిళనాట ఎక్కువ శాతం అన్నామలైగానే ఆ దేవుణ్ణి కీర్తిస్తారు. ఇక అరుణాచలం లేదా అన్నామలైయార్ దేవుడు ఉన్న ఊరి పేరు తిరువణ్ణామలైగా మాత్రమే వారికి తెలుసు. తిరువణ్ణామలై కాకుండా అరుణాచలం అని ఆ ఊరిని పిలుస్తారన్న విషయం ఇక్కడ చాలా మందికి తెలియదు అని ఆ నగరానికి చెందిన పాత్రికేయులు, అధికారులు కొందరు మీడియాతో చెప్పారు. తమిళనాడు దేవాదాయ శాఖ రికార్డుల్లో రుల్మిగు అరుణాచలేశ్వర దేవస్థానం అని ఉంటుంది. కేవలం బస్సు బోర్డు గురించి మాత్రమే కాదు, తెలుగువారు అన్నామలై దేవుణ్ణి అరుణాచల దేవుడిగా పిలవటాన్ని కూడా తప్పుపడుతూ చాలామంది తమిళులు సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అరుణాచలం అనే పదం 17వ శతాబ్దం నుంచే తెలుగు, సంస్కృతాల్లో వాడుకలోకి వచ్చిందని తిరువణ్ణామలైకి చెందిన చరిత్ర అధ్యయనకారులు బాలమురుగన్ చెప్పారు. ఈ రెండు పేర్లలో అన్నామలై అనే పేరే పాతదని చెబుతున్నారు చరిత్రకారులు. తమిళంలో శివుణ్ణి మీద భక్తి గీతాలు రాసిన తిరుజ్ఞాన సంబంధర్, మాణిక్య వాచకర్, అప్పర్ అనే నాయనార్లు దేవుణ్ణి అన్నామలైగానే కీర్తించారని వారు చెబుతున్నారు. తిరుజ్ఞాన సంబంధర్ 7వ శతాబ్ది ద్వితీయార్థానికి చెందినవారు.
ఆయన అన్నామలయారనే రాశారు. ఇక శాసనాల పరంగా చూసిన 9వ శతాబ్దానికి చెందిన శాసనాల్లో అన్నామలైనాథర్ అనే రాసి ఉంది. అయితే చాలా మంది తమిళులు వ్యతిరేకించే అరుణాచలం అనే పదమే తమిళనాడు దేవాదాయ శాఖ అధికారికంగా ఆ దేవాలయానికి పెట్టింది. దేవాదాయ శాఖ రికార్డుల ప్రకారం ఆ ఆలయం పేరు ఆరుల్మిగు అరుణాచలేశ్వర దేవస్థానం అనే రాసి ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆర్టీసీలు, ఇతర ప్రైవేటు సంస్థలు మాత్రం అరుణాచలం పేరును కొనసాగిస్తున్నాయి.